అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఏ విధంగా డబ్బులు జమ అవుతాయి, మరి ఇంకా డబ్బులు జమ కాకపోతే ఎలా మనం ఫిర్యాదు చేయాలి, ఎక్కడ ఫిర్యాదు చేయాలి, అంటే ఎక్కడ అర్జీ పెట్టుకోవాలి, మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది, మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మొత్తానికి మనం అర్హుల జాబితాలో ఉన్నామా లేదా, మనకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడటమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో డబ్బులు విడుదల చేస్తే, మన సీఎం ప్రధాని మోదీ గారు ఉత్తరప్రదేశ్లో అయితే మనకు విడుదల చేయడం జరిగింది వారణాసిలో. ఈ యొక్క రెండు డబ్బులు కూడా వేరువేరుగా పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5000 రూపాయలు జమ అవుతూ ఉంటే, పిఎం కిసాన్కి సంబంధించి మనకు 2000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఇప్పటికే డబ్బులను విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు కూడా ఉన్నారు ఇక్కడ. మరి డబ్బులు జమ కాకపోవడానికి కారణాలు ఏంటనేది చూస్తే ముఖ్యంగా అనేక కారణాలను ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అంటే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం ప్రధాన కారణమైతే, మరికొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కూడా ప్రధాన కారణం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకే ప్రధాన కారణాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా గుర్తించింది. మరి ఎవరికైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఫిర్యాదు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కనుక ఫిర్యాదు చేస్తే మీ ఫిర్యాదును పరిష్కరించి మళ్ళీ కూడా మీకు డబ్బులు పడేటట్టు చేస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్ అనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మనకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉంటే మీరు ఖచ్చితంగా మీరు కొన్ని కారణాల ద్వారా మీరు మళ్ళీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. తప్పకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట. మరి నేను గత వీడియోలో కూడా చెప్పాను ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చెక్ చేసుకోవాలని. మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక దయచేసి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అంటే అకౌంట్ అనేది ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది 100% మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. ఈ డబ్బులు కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పనిసరిగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి జాబితాలో ముందుగా మీరు పేర్లు చెక్ చేసుకుని, గత వీడియోలో కూడా చెప్పాను ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మరి ఒకసారి మీరు జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి వెంటనే కూడా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు లిస్ట్లో పేర్లు అనేది మీకు కనిపిస్తాయన్నమాట. అంటే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అందులో మీకు క్యాప్చా ఉంటుంది కింద, క్యాప్చా ఎంటర్ చేసి మీకు యొక్క ఇందులో నుంచి మీకు ఈ లిస్ట్లో నుంచి మీకు పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు, ఇవన్నీ కూడా మీ ఊరి పేరు, ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ మీకు జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ లిస్టులోను అలాగే పిఎం కిసాన్ లిస్టులోను మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క జాబితా ప్రకారం మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అయినా కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఫిర్యాదు అనేది చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఫిర్యాదు అనేది మీరు చేయొచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఫిర్యాదు చేసుకుంటే మీకు అర్హతను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మీ ఆధార్ కార్డు, మీ పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.